Kandukur నియోజకవర్గం ఉలవపాడు మండలం చాగొల్లులో స్థానిక సచివాలయం వద్ద రైతులకు పట్టాదారు పాసుపుస్తకాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో MLA Inturi Nageswara Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన చేతుల మీదుగా 660 మంది రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలను అందజేశారు. ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వం అనుభవం లేని నిర్ణయాలు తీసుకున్నందువల్ల రైతులు అనేక భూ సమస్యలు ఎదుర్కొన్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఆ తప్పులన్నీ సరిచేసుకుంటూ వస్తున్నామని తెలిపారు. రెవెన్యూ అధికారులు ప్రతిరోజు కొంతమంది రైతులను పిలిపించుకొని వారి సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే ఆదేశించారు. వచ్చాం పోయాం అన్నట్లు సిబ్బంది వ్యవహరిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఎమ్మెల్యే హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ శ్రీనివాసరావు, ఎంపీడీఓ సురేష్, డీటీసీహెచ్ పద్మావతి, మండల పార్టీ అధ్యక్షుడు రాచగర్ల సుబ్బారావు, రైతులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నా మీద ఎన్ని రోజులు పెండింగ్ పెట్టుకుంటారు?
జాయింట్ విడగొట్టడానికి ఆ నెంబర్కి చుట్టుపక్కల వాళ్ళందరూ రావాలి సార్.
సార్ ఇదిగో సార్, ఈ రెండు కూడా కబుర్లు రాశారు.
మరి రాకపోతే
కబుర్లు రాశారు. నేను 24లో పెట్టా నోటీసు.
రాని పక్షంలో ఏం దానికి ఆప్షన్ అంటున్నా.
ఇస్తే వాళ్ళు సెర్చ్ చేసేమన్నారు నోటీసు. ఏది పుస్తకంలో సెర్చ్ చేయాలి.
చేయండి మీరు, అట్లా వెళ్ళకుండా ఉంటే ఎట్లా చేసి మీ పని మీరు కానివ్వాలి.
రాలా. చేయడానికి అధికారం లేదు మాకు కూడా.
చిన్న విజ్ఞప్తి, ఇక్కడ ఉండే రెవెన్యూ అధికారులు కూడా ఈవినింగ్ 4 నుంచి 6, 6:30 వరకు అధికారులు అందరూ కూడా ఉదయం పూట వాళ్ళ పనుల్లో ఉంటారు. సాయంత్రం ఓన్లీ ఈ రెవెన్యూ సమస్యల మీద 4 గంటల నుంచి 6, 7 దాకా ఉంటారు కంపల్సరిగా. రైతు సోదరులందరూ కూడా రోజు మీరు కూడా ఏదో విఆర్ఓలు కానీ సర్వేలు కానీ రోజు ఒక 10 మంది రైతులు పిలుచుకొని తొందరగా వీటిని వీలైనంత వరకు మరలా ఈ ఊరు గ్రామ సభ వచ్చే టయానికి రెవెన్యూ ఇష్యూస్ లేని గ్రామంగా చాగోలు తీర్చిదిద్దాలని చెప్పి గౌరవ ఎంఆర్ఓ గారికి అలాగే విఆర్ఓ గారికి ఆ సర్వేయర్ గారికి అందరికి కూడా చెప్తా ఉన్నా. ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేదానికి మీరు కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. రెవెన్యూ శాఖ మీద చాలా సీరియస్ గా దృష్టి పెట్టున్నారు మీరు అందరూ కూడా. రెవెన్యూ అధికారులు కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా, ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ మంచి కార్యక్రమం రైతుల్లో ఒక మంచి ఆలోచన కలిగించే విధంగా మీరు కూడా ప్రయత్నం చేసి పనిచేయాలని చెప్పి మనం ఏదో వచ్చాం, ఈ 60 పుస్తకాలు 50 పుస్తకాలు ఇచ్చిన తర్వాత మళ్ళా మన ఆఫీస్ చుట్టూ తిరుగుతూ రోజుకి ఒక 10 మందినో 20 మందినో పాస్బుక్లు ఒక టార్గెట్ పెట్టుకుని ఒక సిస్టమ్ ప్రకారం ఒక సైడ్ నుంచి అన్ని కూడా 660 మంది పాస్బుక్లు కూడా ఎక్కడా కూడా చిన్న రెవెన్యూ ఇష్యూ ప్రాబ్లం లేకుండా మీరు కూడా మంచి పేరు తీసుకొచ్చుకోవాలని, ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకొచ్చి మాకు మళ్ళా రేపు 29లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆలోచన రైతుల పట్ల ఎటువంటిదని మీ అందరూ కూడా అన్నదాత సుఖీభవ ఆ రోజు ఎలక్షన్ లో ఏదైతే చెప్పామో తూచా తప్పకుండా 20,000 రూపాయలు ఇస్తున్నారంటే ఆ రోజు 2014-19లో ఎలక్షన్లో రైతులకు రుణమాఫీ ఇచ్చింది కూడా. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి ఆలోచనే ఈ రైతుల నుంచి పుట్టిన పార్టీ. ఈ పార్టీకి మీరందరూ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి మండల అధికారులకు, చాగొల్లు రైతు సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి, మీరు ఎవరు కూడా ఒక సీరియల్ ప్రకారం తీసుకొని కంపల్సరిగా 660 పాస్బుక్ని క్లియర్ చేసి ఈ గ్రామం ఒక మోడల్ గ్రామంగా ఈ మండలంలోనే తీసుకురావాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే రైతు సోదరులకు కూడా చిన్న విజ్ఞప్తి, ఎక్స్టెంట్ వేరియేషన్ లో వాస్తవంగా గత ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వేసి పడేసిపోయారు. మీరు కూడా మీ పాస్బుక్ల ప్రకారం ఉన్న పక్కన ఉన్న పొలాల వరకు గొడవలు లేకుండా గ్రామంలోనే కొంతవరకు క్లియర్ చేసుకుని, కాని పక్షంలో ఆర్డీఓ ఆఫీస్కి అప్పీల్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు కూడా ఒక చిన్న సూచన చేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, రైతు సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా మన ఎంఆర్ఓ గారిని చెప్తున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.